హాయ్ అండి, నేను మీ సతీష్ పాలకొల్లు. ఈరోజు పాలకొల్లు నుంచి నరసాపురం వెళ్ళే బైపాస్ రోడ్లో ఉంటుందండి. అంటే పాలకొల్లు ఎంట్రన్సే, ఈ పక్కనే ఉంటుంది మీకు ఈ ఎండు చేపల షాపు. ఇక్కడ అన్నీ ఫ్రెష్ అండి. ఎంత ఫ్రెష్ అంటే చాలా క్వాలిటీ చాలా బాగున్నాయండి. ఎండ్రాయిలు కానీ, మెత్తళ్ళు కానీ, సావిడేలు కానీ, బొమ్మిడేలు కానీ, ఉప్పు చేపలు కానీ ఏవైనా సరే ఇక్కడ అంతా ఫ్రెష్గా ఉందండి. ఇవన్నీ కూడా మీకు టేస్ట్ కర్రీలో వేసుకుని వండుకుంటే ఉంటుందండి అమృతం. పప్పుచారులో కానీ, తర్వాత కోడిగుడ్డు ఎండ్రాయిలు కానీ, ఎండ్రాయిలు బీరకాయ కానీ చాలా అమృతం అండి. కానీ ఈయన చాలా చౌకగా ఇస్తున్నారండి, మంచి క్వాలిటీ. ఇక్కడ ఈదేవి పాకేవి అన్నీ కూడా ఈయన దగ్గర లభిస్తున్నాయి. కానీ ఈయన దగ్గర ఉండే ఐటమ్స్ చాలా చాలా ఉన్నాయి. ఈయన చూపించే ఐటమ్స్ కూడా ఫ్రెష్ క్వాలిటీ అండి, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఈయనైతే మెత్తడని చెప్తున్నారు మనతోని. ఉమ్, ఓకే, కానీ బాగున్నాయండి. నేను కూడా తీసుకెళ్ళాను. మీరు ఇలా ఈ పాలకొల్లు బైపాస్ రోడ్లో వస్తే మీరు ఈయన దగ్గర కంపల్సరీ తీసుకోండి. ఎందుకంటే తాజా తాజా ఎండు చేపలండి, నోరూరించి ఎండు చేపలు బాగుంటాయి. శుభ్రంగా హ్యాపీగా పట్టుకెళ్ళి చక్కగా వండించుకుని తింటే టేస్ట్ బాగుంటాయండి. ఆ, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఇంకెన్నో వీడియోస్ కోసం బెల్ ఆన్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.